Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా చొప్పదండి నియోజకవర్గ కన్వీనర్ పెరుక శ్రావణ్ మాట్లాడుతూ ఎంపీ బండి సంజయ్ ప్రజాహిత యాత్ర రెండవసారి హుస్నాబాద్లో చేపడితే దీన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు రాళ్లు విసిరారని, ఇది హేయమైన చర్య, దీన్ని బీజేపీ పార్టీ గంగాధర మండలం తరపున ఖండిస్తున్నామన్నారు. సంజయ్ రెండవసారి ఎంపీగా గెలుస్తాడనే అక్కస్తోనే ఇలాంటి చర్యలు చేపట్టారని వీటిని మానుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కోలా అశోక్, ప్రధాన కార్యదర్శి రెండ్ల శ్రీనివాస్, కార్యకర్తలు పాల్గొన్నారు.
బండి సంజయ్ కుమార్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఈరోజు తెలంగాణలో ఏదైతే బండి సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంట్లో ప్రజాహిత యాత్ర రెండో విడత చేస్తున్నారో దానికి సంబంధించి హుస్నాబాద్లో వారు గెలుస్తుర్రని, ఎంపీగా కర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మళ్ళీ రెండోసారి విజయాన్ని పొందుతుర్రని ఓర్వలేని తరంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాళ్ల దాడి చేసి మా ర్యాలీలో ఏదైతే ఉందో ప్రజా సం ప్రజాయాత్ర ప్రజాహిత యాత్ర రెండో విడతను ఈరోజు అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిర్రు. కాబట్టి కాంగ్రెస్ నాయకులు ఈరోజు తెలంగాణలో వాళ్ళు ఏదైతే అభివృద్ధి చేస్తున్నారో ఏది చేయలేని పరిస్థితిలో ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు కావాలని బురద మా ఎంపీ గారి మీద బురద జల్లి ఏదో వార్త క్రియేట్ చేసి ఈరోజు మా ప్రజాహిత యాత్రను అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకి ఇదే మేము దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది గంగాధర మండలంలో. కాబట్టి ఇదే మా వార్నింగ్గా తీసుకొని ప్రతి ఒక్కరు కాంగ్రెస్ వాళ్ళు మా ప్రజాహిత యాత్రను మేము విజయవంతంగా చేస్తాం. కాబట్టి.